జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలి. కొన్ని కొన్ని విషయాలు మాట్లాడిన విషయాలు మాట్లాడాలంటే కొంచెం చిరాగ్గా ఉంటుంది. కానీ ఈ దేశంలో ఉన్న దేశ వ్యతిరేక శక్తుల రీత్యా మాట్లాడి పదే పదే చెప్పిందే చెప్పుకోవాల్సిన కర్మ మనకు పట్టింది. ఏంటంటే గత నెల పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి 26 మందిని హతమార్చారు. దాని మీద కొంత సంయమనం పాటించి ఒకే ఒక్కసారి 25 నిమిషాల వ్యవధిలో పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలన్నీ ధ్వంసం చేసింది భారత్ ఆర్మీ, నేవీ, మొత్తం త్రివిధ దళాలు కలిసి సంయుక్తంగా చేసాయి. తర్వాత పాకిస్తాన్ నేవల్ బేస్ల మీద దాడి చేసాయి. ఇవన్నీ జరిగాక కొంచెం గ్యాప్ ఇచ్చాయి. అదొక యుద్ధతంత్రం. అసలు యుద్ధం వెళ్ళినప్పుడు యుద్ధతంత్రం అనక్కర్లేదు, కానీ ఓ బేస్ అమెరికా వచ్చి శాంతి చర్చలంది, పాకిస్తాన్ శాంతి చర్చ మొత్తం ఆగారు, ఏదో అయిపోయింది. పోనీ ఈవేళ ఇంకా మొదలు ఆ 2 రోజులు సంయమనం పాటించి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ దాని నిజ స్వరూపాన్ని బయట పెట్టుకుంది. రాహుల్ గాంధీ మన వైమానిక ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఎంత నష్టం వాటిల్లింది, ఎన్ని విమానాలు పోయి లెక్క చెప్పాలంటాడు. అంటే త్రివిధ దళాల నైతిక స్థైర్యం మీద దెబ్బ కొట్టే చర్య ఇది. ఎందుకంటే ఈ దేశం యావత్తు మీతో ఉన్నాం అని మీరు ఏం చేస్తే అది చేయండి అని కేంద్ర ప్రభుత్వం కానీ మొత్తం అఖిలపక్షం కానీ అప్పచెప్పినప్పుడు వాళ్ళు మన కోసం చేసిన పనికి వాళ్ళని సమర్థించాలి. నష్టం, యుద్ధంలో నష్టం జరుగుతుంది, నష్టం జరగకపోతే ఎలాగా? కానీ అది బయట పెట్టాలనడం. పాకిస్తాన్ అన్నీ నోరు మూసుకుని కూర్చుంది. సింధు జలాలు పోనీ చర్చలు జరిగాయి. చర్చలు ఏమన్నా ముందు జరిగిందా? ఆగిపోయే చర్చలు. ఎందుకని వీళ్ళు ఇంకా ఇంకా ఇది అఖిల పక్షాలని అన్ని పార్టీలని కలిపి వివిధ దేశాలు పంపారు. అందులో దాంట్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన శశి తరూర్ నాయకత్వంలో ఉంది. ఒక దాంట్లో గులాం నబీ ఆజాద్ ఉన్నారు. వాళ్ళు వెళ్ళడం వాస్తవానికి కాంగ్రెస్కి ఇష్టం, వాళ్ళ వ్యాఖ్యలు కూడా వీళ్ళు నొచ్చుకునేలా ఉన్నాయి. మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, ఈవేళ జైరాం రమేష్ మాట్లాడేదేంటి? ఉగ్రవాదులు నలుగురు తిరుగుతున్నారు, ఆ ఉగ్రవాదులను ఎందుకు చంపలే? ఇక్కడ పార్లమెంట్ సభ్యులు అలాగే తిరుగు, ఉగ్రవాదులు పార్లమెంట్ సభ్యులు ఒకట. ఇంత దుర్మార్గమైన పార్టీ భారతదేశ చరిత్రలో మరొకటి లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా పూనకాలతో ఊగిపోతున్నాడు, అమ్మ ఇందిరాగాంధీ అది చేసింది, నెహ్రూ ఇచ్చేసాడని. వాళ్ళు చేసిన వాళ్ళే నాశనం అయిపోయి 75 సంవత్సరాల ఉగ్రవాద దాడుల్లో వేలాది మందిని మనం చంపుకున్నాం.
ఓడిపోయి యుద్ధం గెలిచి పాకిస్తాన్ మీద ఒప్పందం చేసి సిమ్లా ఒప్పందం చేసుకున్న ఇందిరాగాంధీ గురించా రేవంత్ రెడ్డి మాట్లాడేది? అలాగే పాకిస్తాన్ విభజనలో సింధు జలాల ఒప్పందం చేసుకున్న నెహ్రూ గురించా మీరు చెప్పింది మాకు? ఈ దేశం సర్వనాశనం అవ్వడానికి ఈ కారణం ఈ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పగలం. ఎప్పుడు మొహమాట పడతాను చెప్పడానికి. ఈరోజు ఈ చర్య తర్వాత ఇప్పటికీ సింధు జలాలు మనం విడుదల చేయలేదు. పీఓకేని మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనలో విలీనం చేసుకోవడం ఎంతో రోజులు ఎంతో దూరం లేదు, ఖచ్చితంగా జరగబోయే చర్య ఇది. ఇది చూసి ఇంకా మన ఉనికి ప్రశ్నార్థకమైపోతుందని ఈ రోజుని కాంగ్రెస్ పార్టీలో వివిధ స్థాయిలు పైనుంచి కింద స్థాయి వరకు చొక్కాలు చింపేసుకోక్కర్లేదు. ఇక్కడ భారతదేశంకు సమర్థమైన నాయకత్వం ఉంది. ఏ రక్షణ ఉత్పత్తులు దిగుమతుల దగ్గర నుండి వేల లక్షల కోట్ల రూపాయలు ఎగుమతులు చేసే స్థాయికి ఉంది. ఎక్కడో కాదు, హైదరాబాద్లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కి తేజస్ ఎయిర్ క్రాఫ్ట్ విమ్ టెక్నాలజీ సంస్థ త్వరలో అందజేయబోతోంది. స్వదేశీ ఉత్పత్తులు మన రక్షణ రంగంలో ఎంత విదేశీ మారక ద్రవ్యం ఆదా అంటే మనం వ్యాపారం చేస్తాం. ఇప్పుడు ఇదివరకు మనం అందరి దగ్గరికి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు మన దగ్గర కూడా ఉత్పత్తులు రక్షణ రంగ ఉత్పత్తులు అంటే అది భారతదేశ చరిత్ర, నరేంద్ర మోడీ ఘనత. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాలమని పేర్లు చెప్పుకొని వాళ్ళ దేశం కోసం త్యాగం చేసి చివరి ఒకటే అడుగుతాను నేను, ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు వదిలేరు. ఎలా ప్రాణాలు వదిలేరు? వేరే దేశంలో ఇంగ్లాండ్లో కొంతమంది కలిసి ఖలిస్తానీ ఉద్యమం అని వేరే దేశం కావాలని అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే, ఇప్పుడు మన దేశంలో మనం ఎలా బాధపడతాం, వాళ్ళు అలాగే బాధపడ్డారు. ఒక దశలో ఉద్యమానికి ఊతం ఇచ్చి అది శృతి మించి రాగనపడ్డ టైంలో ప్రపంచ దేశాల ఒత్తిడితో ఆ ఖలిస్తానీ ఉద్యమాన్ని అణిచివేసింది. ఆనాడు గురుద్వారాలో అమృత్సర్లో ఆపరేషన్ బ్లూ స్టార్ నిర్వహించింది. ఆ తదనంతర పరిణామాల్లో వాళ్ళు ఇందిరాగాంధీని హత్య చేశారు. ఉగ్రవాదం అంటే పులి మీద సవారీ, దాన్ని ప్రోత్సహించి దాన్ని పాకిస్తాన్ అయినా బంగ్లాదేశ్ అయినా ఇందిరాగాంధీ అయినా రాజీవ్ గాంధీ అయినా ఎవరో మినహాయింపు కాదు దానికి. ఎవరు ఇప్పుడు మనం చేసిన అదే, అది దాని దేశం కోసం పోవడం, దేశం కోసం సైనికులు పోతారు. ఇంకా రాజీవ్ గాంధీ శ్రీలంక వెళ్ళింది మన తమిళులు అక్కడ LTTE ఉద్యమం లేవదీశారు. వాళ్ళు మనం కొంచెం అండదండలు ఇచ్చారు. ఇచ్చాక అక్కడ కూడా ప్రపంచ దేశాలు మన మీదకు వేలెత్తి చూపించినప్పుడు వాళ్ళని అణిచేశారు LTTE అధినేతలని వాళ్ళని. దాని ప్రభావం ఇక్కడ పెరంబుదూరు అనుకుంటా రాజీవ్ గాంధీని హత్య చేశారు. ఇందులో ఇప్పుడు చెప్పండి, దేశం కోసం చచ్చిపోవడం ఏంటి? వేరే దేశంలో మన వాళ్ళు ఉగ్రవాదం చేస్తే వాళ్ళకి సమర్థిస్తే వాళ్ళు తర్వాత వాళ్ళని మళ్ళీ కంట్రోల్ చేస్తే వాళ్ళు చంపేస్తే అది ఉగ్రవాదం మీద దేశం కోసం చచ్చిపోయినట్ట. దేశం కోసం చచ్చిపోయింది ఒక సైనికుడు, మరి ఎవరు కాదు. సైనికులు, త్రివిధ దళాలు వాళ్ళు. కానీ రాజకీయ నాయకులు దేశం కోసం ప్రాణాలు విడిచామంటే బహుశా లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణంలో అనుమానం ఉంది. ఆయన దేశం కోసం చనిపోయాడని మేము నమ్ముతాం. కాబట్టి కాలం చెల్లిన కబుర్లు చెప్తూ కాంగ్రెస్ ఇంకా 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 దిగజారిపోద్దు. ఈ దేశం దేశభక్తి రగులుకుంది. ఈ దేశంలో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీరు ఒక్కలే ఓ ఓ అంటే ఉలిక్కి పడుతూ ఓ పక్కనుంటే కాల గర్భంలో కలిసిపోవడం తథ్యం. వందేమాతరం. జై హింద్.